పడిపోయిన వాళ్ళు పడిపోయినట్లే చనిపోతున్నారు. మీరు హాస్పిటల్ తీసుకుపోయే లోపలనే వాళ్ళకు గుండె కొట్టుకోవడం అనేది ఆగిపోతుంది. ఇట్లా ఆగిపోయినప్పుడు ఎమర్జెన్సీలో మనం లైఫ్ని సేవ్ చేయడానికి ఏం చేయొచ్చు? అందరూ మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే కాదు, ఏమీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటప్పుడు ఎమర్జెన్సీగా మనం ఏం చేయాలి అనే దాని గురించే ఇప్పుడు ఈ సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్.
అంజి.
ఇప్పుడు ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చింది, పడిపోతారు. పడిపోతారంటే ఉన్నట్టు కుప్పకూలిపోతారు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ వాళ్ళని ఒక ప్లెయిన్గా ఉన్న చోట పడుకోబెట్టాలి. బెంచి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కింద అయినా సరే ప్లెయిన్గా ఉన్న దగ్గర పడుకోబెట్టాలి. అసలు ఆయన దేనివల్ల పడిపోయినాడు అనేది మనకు తెలియదు. స్పృహ తప్పి పడిపోయినాడా లేదా ఏమైనా గుండె నొప్పి వచ్చి పడిపోయినాడా అనేది తెలియదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మనిషిని రెండు భుజాలతో ఇట్లా తట్టి పిలుస్తాం, కుదిపి కుదిపి పిలుస్తాం లేమని తట్టి.
పలకరిస్తాం ఫస్ట్.
ఎట్లా అంటారు చూ చూపండి ఒకసారి.
హలో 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 ఇట్లా విధంగా
అట్లా. ఇప్పుడు అదే స్పృహ తప్పి పడిపోయిన మనిషి అయితే అట్లే ఉండడు కదా, వెంటనే కళ్ళు తెరుస్తాడు. అది తెలుసుకోవడానికి ఫస్ట్ అట్లా కుదిపి మనం పిలుస్తాం. ఆ తర్వాత అప్పటికి కూడా ఏం రెస్పాన్స్ లేదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఎట్లా చేస్తారు చూపించండి.
పెట్టుకొని ఈ మధ్యన ఇక్కడ పెట్టుకొని సెంటర్ పాయింట్లో పెట్టుకొని ఓ తాతయ్య చూపింది ఇట్లా
చూడండి, ఆ సెంటర్లో ఈ మోచేతులు వంచకూడదు, స్ట్రైట్గా ఉండాలి.
స్ట్రైట్గా ఉండాలి.
స్ట్రైట్గా ఉండాలి. ఆ ప్లేస్లో పెట్టి ఇట్లా
స్ట్రైట్గా ఉండి పెట్టి త్రీ ఫీట్ నుంచి అట్లా గట్టిగా ప్రెస్ చేయాలి.
లోపలికి లోపలికి ప్రెస్ చేయాలి.
లోపలికి లోపలికి ప్రెస్ చేయాలి.
ప్రెస్ చేస్తే ఏమవుతుంది?
ప్రెస్ చేసిన తర్వాత
ఇట్లా ఆగిపోయినటువంటి గుండె అనేది కొట్టుకునేదాకా మనం చేయాలి. ఒక నిమిషానికి వంద నుంచి నూట ఇరవై సార్లు చేయొచ్చు.
అట్లా త్రీ చేసిన తర్వాత ఏం చేస్తామంటే ఈ చిన్న నది ఇట్లా పెట్టి ఆక్సిజన్ అంటే మనము మౌత్ నుంచి ఏదైనా ఆక్సిజన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత పలకలేదు అనుకోండి, మళ్ళా ఇలా సైకిల్స్ చేయాలి, ఇలానే చేయాలి.
ఇది చెయ్యాలంటే ఇది బాగా కొంచెం బలంగా పెట్టాలన్నమాట. మీరు ఏమో ఎక్కడ ఏమైపోతుందో అనేది కాదు, ఆ గుండె ఆగిపోయినది కొట్టుకోవాలంటే మనం కొంచెం ప్రెస్ చేస్తేనే, ప్రెషర్ తోటి ప్రెస్ చేస్తేనే అది మళ్ళీ కూడా కొద్దిగా పనిచేస్తుంది అన్నమాట.
పలకలేదు కూడా కొద్దిగా పైకి లేపాలి.
ఎంతవరకు ఆ నోట్లో నుంచి నురుగు కానీ, ఆ మనిషి ఊపిరి తీసుకోవడం కానీ ఏదో ఒకటి మనం గమనించే వరకు చెయ్యాలి.
ఈ నుంచి లోకి ఇట్లా లేపి ఇట్లా గాలి ఇవ్వాలి.
అంతవరకు చేసి దగ్గరలో ఉన్న ఒక మనిషిని హెల్ప్ తీసుకొని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ తీసుకెళ్లే వరకు మనం ప్రాణం కాపాడడానికే ఇది చేసేది. అది the C P R.
C C P R.
ఇది చేయడం వలన మీకు ఏమీ తెలియని వాళ్ళు కూడా చేయొచ్చు, వీళ్ళే చేయాలి అనేది ఏమీ లేదు.
ఏంటంటే మనకు
ప్రాబ్లం ఉంది అంటే వెంటనే చేయడం వల్ల మీరు ప్రాణాన్ని కాపాడచ్చు.
హార్ట్లో బ్లడ్ సర్క్యులేషన్ నిలబడిపోతుంది అనమాట. ఈ ప్రెస్సింగ్ చేసేయడం వలన సర్క్యులేషన్ అవుతుంది.
హార్ట్ నుంచి లంగుకు వస్తుంది.
తర్వాత ఆక్సిజన్ కూడా మనం ఆయనకు ఆక్సిజన్ ఇవ్వడం వలన అది మళ్ళీ రొటేటర్ అవుతుంది.
ఆ తర్వాత ఈ సర్క్యులేషన్ ఆగిపోయినది మళ్ళీ పని చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. అది ఇది కొంచెం అందరూ తెలుసుకుంటే మీ దగ్గరలో ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చినా మనం సడన్గా ఏం చేయగలుగుతాం?
ఈ ప్రోగ్రామ్.
మన దగ్గర ఏమీ ఉండదు. ఏమీ ఉండకపోయినా మనం పేషెంట్ని సర్వైవ్ చేయొచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆయనకు తగిన ట్రీట్మెంట్ ఇచ్చే వరకు ఇది ప్రాణం కాపాడడానికి ఉపయోగపడుతుంది. అందుకని.